అందరికీ నమస్కారం. ఈ ఒక్క జ్యూసు తాగితే చాలు, జుట్టు కుదుళ్ళ నుంచి బలంగా పెరుగుతుంది. ఉసిరి, అల్లం ముక్క, కరివేపాకు, బెల్లం, నల్ల మిరియాలు. ముందుగా 2 ఉసిరికాయలను బాగా కడిగి చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. అల్లం తొక్క తీసి అందులో వేయండి. కొన్ని కరివేపాకు రెమ్మలు, రుచి కోసం బెల్లం, మిరియాలు కూడా వేసుకుని మిక్సీలో కొన్ని నీళ్లు పోసి బాగా బ్లైండ్ చేయండి. వడపోసి ఒక గ్లాసులోకి తీసుకోండి. రుచి కోసం ఆలోచించకుండా మన ఆరోగ్యం కోసం ఆలోచించి తాగేసేయండి. ఇలా ప్రతిరోజు చేయడం వల్ల ఎన్నో లాభాలు ఉంటాయి. ఎందుకంటే ఉసిరి, అల్లం, కరివేపాకు జుట్టుతో పాటు చర్మానికి కూడా మేలు చేస్తుంది. వీటిలో ఉండే విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్స్ జుట్టు కుదుళ్ళ నుంచి చర్మాన్ని లోతు నుంచి శుభ్రం చేస్తాయి. తెల్ల వెంట్రుకలతో బాధపడేవారు డైలీ ఇది తీసుకోవడం వల్ల జుట్టు నల్లగా మారడమే కాకుండా కుదుళ్ళు బలంగా పెరుగుతాయి.